చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి, దాని కొమ్మలు కూడా ఎంత పెద్దగా ఉన్నాయో. సో మొత్తం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. సో దానికి ప్రొటెక్ట్ గా కింద అవి కాపాడుతూ ఇంకా పెట్టారు. సో స్టిల్ ఎంత బాగుందో చూడండి, ఎంత పెద్దగా ఉంది చెట్టు, ఇది మామూలుగా లేదు. ఆ ఏరియాలో ఎంత పెద్ద చెట్టు ఉండడం అసలు చాలా గ్రేట్ అసలు. చూడండి మీకు ఎక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో, కొమ్మలు ఎంత పెద్ద అయిందో, చాలా గ్రేట్. ఇది అంతకుముందు కొంచెం పెద్దగా ఉండేది, నేను మెల్లమెల్లగా దాని ఏజ్ పెరిగిన కొద్దీ సో కిందికి కింద పడిపోయి ఉంటాయి కదా, దానికి ఇంకా ప్రొటెక్ట్ కింద పెట్టారు. చాలా బాగుంది. కానీ చే చెట్టు అయినా కూడా చెట్టు అంటే చెట్టే, అది ఎంత పెద్దగా ఉందంటే మామూలుగా లేదు. ఒక రెండు ఫ్లోర్ల బిల్డింగ్ ఎంత ఎత్తుందో అంత ఎత్తుంది. I mean ఉండడమే కాదు, మీరు అది దాని నీడ మాత్రం మామూలుగా లేదు తెలుసా. సూపర్ కూల్ గా చెట్టు ఎంత బాగుందంటే అంత బాగుంది. లైక్ నేనే అనుకున్నా అంటే చెట్టుని మనం దసరాకు జమ్మి చెట్టు ఆకులు పెడతారు కదా, సేమ్ దానిలానే ఉన్నాయి. కానీ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అది సర్కార్ తుమ్మ చెట్టు. సో చాలా బాగుంది. మేము సర్కార్ తుమ్మ అంటాం, కానీ దానికైతే ముళ్ళే తెలియవు. ఇది ఒకటి, తుమ్మ చెట్లకి ఇట్లా ముళ్ళు ఉంటాయి, బట్ దీనికైతే లేవు. ఇది చూడండి, ఈ సైడ్ వేసి ఈ సైడ్ వచ్చేసరికి మొత్తం నీడనే ఉంది. చాలా బాగుంది ఏరియా. సో దాని ముందట దీనికి ఏ రకంగా రావాలి, ఏరియా ఎక్కడ ఉంది, సో ఒక మ్యాప్ ఉంది అన్నట్టు. సో మ్యాప్ కూడా పెట్టారు ముందట. సో అక్కడికి వెళ్ళి చూద్దాం ఏముంది అనేది. అండ్ ఎంత బాగుందో చూడండి. ఇదేనా మా ఫ్రెండ్. సో ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆ ఏరియాలో ఇది ఒకటే చెట్టు మళ్ళా మీకు సో ఏం చెప్పట్లేదు, చూడడానికి చూడండి, ఇది మొత్తం కూడా మొత్తం ఎక్కడ చూసినా మీకు ఎక్కువ పెద్ద అక్కడ ఉన్నాయి చెట్లు కాదు అంటారు, కానీ అది చిన్న చెట్లు అండి. ఇక్కడ చూడండి ఒక మ్యాప్ ఉంది, ఇక్కడ ఏ రకంగా రావాలి, ఇది ఏంటి ఇవి అనేవి దీని మీద ఉన్నాయి. సో ఎక్కడున్నాం మనం, పాయింట్ ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి, తర్వాత ఎక్కడికి వెళ్తాం, దానికి సంబంధించినవి ఉన్నాయి. సో జస్ట్ అది తెలుసుకోవడానికి. అండ్ చాలా బాగుంది. మనకు చుట్టూ చూస్తే మనకి ఒక్క ఇల్లు కూడా ఉండదు. ఈయన ఈయన నేను ఆ కారులో తీసుకొచ్చింది, అలా మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు. సో చాలా మంచోడు. సో చూడండి మొత్తం చూడండి, మొత్తం ఏం ఉండదు మళ్ళా, మొత్తం దానికి సంబంధించిన ఒక అతను పంజాబ్ అతను. సో ఇక్కడ వర్క్ చేస్తాడు కావచ్చు. సో ఆ గుర్రం పైన వస్తున్నాడు. సో మేమేమనుకున్నాం అంటే అది మేబీ స్వారీ చేస్తారు కదా, I mean ఇట్లా టికెట్ పెట్టి, అది కాదు, చలో వాళ్ళు ఓన్లీ వెళ్ళడానికి రావడానికి కోసం అది. సో బాగుంది.
తప్పకుండా చూడండి. మీరు ఒకసారి బహ్రెయిన్కి వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి TreeOfLife. So even మీరు కూడా వెళ్ళొచ్చు, I mean cab మాట్లాడుకొని. సో చాలా బాగుంటుంది. చాలా మంది వస్తారు, రెగ్యులర్ విజిటర్స్ చాలా మంది వస్తారు. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీరు చూసుకోవచ్చు. Not only ఒక్కొక్క చెట్టు అని కాదు, మీరు చుట్టుపక్కల చూసుకున్నట్టయితే చాలా ఇండస్ట్రియల్ ఏరియా, I mean ఈ గ్యాస్ గురించి, I mean అది ఎలా ఫ్యాక్టరీస్ అనేవి చాలా ఉన్నాయి పెద్ద.